బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను దుర్గా సినిమా ఈ పదంతో ప్రతి ఒక్కరికి ఒక అనుబంధం ఉంటుంది ప్రతి ఒక్కరూ సినిమాల్లో తమ నిజ జీవితాన్ని చూసుకొని మురిసిపోతూ ఉంటారు మనందరికీ తెలిసిందే సినిమాల్లో చాలా మంది స్టార్స్ వస్తుంటారు ఎప్పటికప్పటికి కొత్త కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు అయితే వీరందరిలో మన మెగాస్టార్ చిరంజీవి గారిది ఒక ప్రత్యేక శైలి అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం ఆయనకి పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించడం కూడా జరిగింది అయితే దీనిపై స్పందించేందుకు మన ముందున్నారు ఫిల్మ్ అనలిస్ట్ ప్రకాష్ యాదవ్ గారు ఇప్పుడు ఆయన అడిగి చిరంజీవి గారి యొక్క ప్రస్థానాన్ని తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే ప్రకాష్ యాదవ్ గారు ముందుగా నాకు ఒక డౌట్ అసలు చిరంజీవి గారి గురించి తెలుసుకునే ముందు అసలు మీ గురించి తెలుసుకుందాం ఫస్ట్ సార్ అయితే మీరు జనరల్ గా అయితే మీ ప్రొఫెషన్ అయితే ఫిల్మ్ అనలిస్ట్ కాదు మీరు అసలు ఎందుకు మీకు అనలైజింగ్ చేయాలి ఫిల్మ్ గురించి అని ఆలోచన వచ్చింది అసలు ఎలా మారాడు ఇలాగా అంటే ప్రతివాడు సినిమా చూస్తా ఉంటారు అండ్ ప్రొఫెషనల్గా ఒక కెమెరా ముందు వచ్చి చేయకపోవచ్చు చెప్పకపోవచ్చు కానీ వివిధ సందర్భాల్లో నలుగురు ఫ్రెండ్స్ కూర్చుంటే మాటల్లో డెఫినెట్గా ఫిల్మ్ అనే సబ్జెక్ట్ వస్తుంది అండ్ తెలుగు రాష్ట్రాల్లో సినిమాకి అనేది చాలా ఒక ప్రత్యేకత ఉంది అంటే కొన్ని ఏళ్ల తరబడి పర్టికులర్గా సౌత్ ఇండియా అందులో తెలుగు వాళ్ళలో సినిమా అంటే ఒక విపరీతమైన అభిమానం నా ప్రొఫెషన్ వేరే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ సో ఐ వర్క్ ఫర్ ఏ ప్రొఫెషనల్ కంపెనీ కానీ సినిమా అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి ఇష్టం ఆసక్తి ఇష్టం సో సినిమా కూడా చాలా నేర్పుతుంది ఐ మీన్ ఇట్ ఇన్ఫ్లుయెన్సెస్ సొసైటీ నేను ఇలా ఇంతకుముందు అన్నట్టుగానే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళలో ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళలో కూడా అయ్యి ఉండొచ్చు వివిధ వివిధ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు కూడా ఆయన ఒక పొలిటీషియన్ కావచ్చు ఒక బ్యూరోక్రాట్ కావచ్చు సీనియర్ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు కూడా తప్పకుండా మనకు వచ్చే టాపిక్ అయితే ఇది విశ్లేషించే ప్లాట్ఫామ్ ఉండకపోవచ్చు కానీ ఆ ప్రైవేట్ కాన్వర్జేషన్లో ఇంకా చాలా బాగా విశ్లేషించే వాళ్ళు ఉంటారన్నమాట సో ఇప్పుడేమైందంటే ముందు ప్రొఫెషనల్గా ఉండాలంటే ఛానల్స్ చాలా తక్కువగా ఉండేవి అంటే ఏదైనా ప్లాట్ఫామ్ చాలా తక్కువగా ఉండేది ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయడానికి మీ దగ్గర ఒక ఫోన్ ఉంటే చాలు యూ కెన్ రీచ్ టెక్నాలజీ బాగా పెరిగిపోయింది యా అది అది అనమాట అయితే చిన్నప్పటి నుంచి ఇప్పుడు చిరంజీవి గారి టాపిక్ వచ్చింది కాబట్టి చిరంజీవి గారి సినిమాలు చూస్తూనే పెరిగాము సో ఈస్ డిఫరెంట్ యాక్టర్ ఇన్ ద కంట్రీ అండ్ ఇందులో కూడా ఏంటంటే సినిమా ఫీల్డ్ కి సంబంధించి ఓన్లీ నలుగురికే వచ్చింది యాక్టర్స్ లో అయితే నాగేశ్వరరావు గారికి వచ్చింది తర్వాత చిరంజీవి గారికి ఇది అనమాట మిగతా ఇద్దరు బాలసుబ్రహ్మణ్యం గారు బాలమురళీకృష్ణ గారు సో డిఫరెంట్ పర్సనాలిటీ అబ్సల్యూట్లీ అంటే పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చిన ఇంతకు ముందు మనకు తెలిసిందే పద్మశ్రీ వచ్చింది పద్మభూషణ్ వచ్చింది తాజాగా పద్మ విభూషణ్ తో కూడా ఆయన సత్కరించడం జరిగింది మన తెలుగు వాళ్ళందరికీ నిజంగా గర్వకారం అయితే అసలు కొనిదెల శివశంకర్ వరప్రసాద్ అనే ఒక మామూలు వ్యక్తి ఎటువంటి గాడ్ ఫాదర్ లేడు తనకి నిజంగానే అయినప్పటికీ ఇండస్ట్రీలో నిజంగా ఒక మెగాస్టార్ గా మనందరితో మెగాస్టార్ పిలిపించుకునే రేంజ్కి ఎదిగారు అలా అవ్వడానికి కారణాలు ఏంటి అసలు నేను ఎంత శ్రమ పడితే ఈ స్థాయికి వచ్చింటారంటారు చెప్పినట్టుగానే చిరంజీవి గారిది ఒక ప్రత్యేక స్థానం ఇండస్ట్రీలో అంతకుముందు అంటే సినిమా సినిమా అనేది ఒక ఇండస్ట్రీ లాగా మొదలైనప్పుడు నాగేశ్వరరావు గారు ఎన్టీ రామారావు గారు డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చారు ఆ తరం వేరు కానీ ఈ తరం వచ్చేసరికి ఎస్టాబ్లిష్డ్ ఫ్యామిలీస్ నుంచి హీరోస్గా రావడం మొదలెట్టారు ఇప్పుడు ఆయన తరంలో ఉన్న మిగతా ముగ్గురు హీరోలు బాలకృష్ణ గారు వెంకటేష్ నాగార్జున సో వీళ్ళందరూ కూడా ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ ఉంది సో వాళ్ళ ఫస్ట్ వెరీ ఫస్ట్ పిక్చర్ హీరోగా వాళ్ళు పరిచయం అయ్యారు అనమాట సో దేవర్ ఇంట్రడ్యూస్ యాజ్ అ హీరో కానీ చిరంజీవి గారికి ఏ సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఫస్ట్ పిక్చర్ అయింది ప్రాణం ఖరీదు యాక్ట్ చేసిందేమో పునాది రాళ్ళు అది తర్వాత రిలీజ్ అయింది ప్రాణం ఖరీదు సో అలా అంచెలంచెలుగా చిన్న చిన్న రోల్స్ వేసుకుంటూ ఆయన ఒక స్టార్డం అటెండ్ అయ్యారు చాలా స్ట్రగుల్ అది సో బ్యాకింగ్ లేకపోతే అతను ఒక ఫుల్ ఫ్లెజ్డ్ హీరోగా చేసేసరికి ఒక ఏడెనిమిది సినిమాలు అయినాయి అయితే ఆయన సెకండ్ పిక్చర్ రిలీజ్ అయింది మన ఊరి పాండవులు అది చూసినప్పుడే అనుకున్నాం అంటే చాలామంది మేము చూసిన వాళ్ళం అనమాట అందులో ఐదుగురులో ఒకడు పాండవుల్లో సో ఆయనతో పాటు అందులో ఆ రోజు యాక్ట్ చేసిన వాళ్ళందరూ చాలా పెద్దవాళ్ళే కృష్ణంరాజు గారేమో కృష్ణుడి టైప్ రోల్ ప్లే చేస్తారు మురళీమోహన్ ప్రసాద్ బాబు భానుచందర్ ఇలాంటి పెద్ద స్టార్స్ మధ్యలో తను ఒక్కడున్నాడనమాట సో అతను చూసినప్పుడే అనిపించిందనమాట ఇందులో ఒక స్పార్క్ ఉంది అని డిఫరెంట్గా ఉన్నాడు ఆ ఒడికోలా గ్రెట్ ఉన్నది అంటే ఆ ఎమోషన్స్ అవి బాగా చూపిస్తా ఉన్నాడు యాంగర్ కానీ ఇప్పుడు అంటే అంటే ఇట్ వాజ్ వెరీ సెకండ్ ఫిల్మ్ కానీ అది స్టాండ్ అవుట్ ఉండే అనమాట ఆ పిక్చర్లు సో దాంతో అర్థమైంది ఈయన గో టు ప్లేసెస్ అట్రాక్ట్ ఎక్కువ చేస్తారు ఈయన యాక్టింగ్తో డాన్స్ తో అయితే ఎవ్రీథింగ్ అని మీకు అప్పుడే అర్థమైంది నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను ఇప్పుడు ఆయన బ్లాక్ బస్టర్ పిక్చర్ ఖైదీ అది ఎన్నో పిక్చర్ అయ్యి ఉండొచ్చు చెప్పండి మేబీ ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ఆ ట్వంటీలో ఉండొచ్చు అది అరవయో సినిమా ఆయనకి సిక్స్టీఎత్ మూవీ అరవయో సినిమా అరవయో సినిమా అంతకుముందు కూడా హీరోగా చేశాడు కానీ అది ఇది సూపర్ స్టార్డం తెచ్చింది అనమాట సో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో లో ఆయన రంగేట్రం ప్రాణం ఖరీద్ తోటి నైన్టీన్ ఎయిటీ త్రీ అంటే ఐదేళ్లలో అరవయో సినిమా అరవై తీసారా సార్ అరవై తీసారంటే ఈయన ఫస్ట్ స్టార్టింగ్లో నేను చెప్పినట్టు కానీ ఏ పాత్ర వస్తే ఆ పాత్ర చిన్న పాత్ర అని కానీ ఓ విలన్ పాత్ర ఏదైనా కానీ అన్ని చేసుకుంటూ పోయారు సో హీ వాంటెడ్ టు ప్రూవ్ హిమ్సెల్ఫ్ అది ఏ ఆపర్చునిటీ వచ్చినా పోకుండా వదలకుండా దాంట్లో మళ్ళీ ప్రూవ్ చేసుకోవడం ఇప్పుడు ఆయన విలన్గా గత నలభై ఏడు రోజులు దెన్ కొత్తపేట రౌడి మోసగాడు ఇలాంటి పిక్చర్స్లో చేశారు చిన్న చిన్న పాత్రల్లో కూడా చేశారనమాట తర్వాత ఒక ఖైదీ కంటే ముందు మంచి హిట్స్ కూడా ఆయనకి లైక్ రామయ్య వీధిలో కృష్ణయ్య అభిలాష ఇవన్నీ అంతకు ముందు వచ్చిన సినిమాలే కానీ ఖైదీ అనేది ఇట్ వాజ్ గేమ్ చేంజర్ తెలుగు ఇండస్ట్రీకి అతని కూడా ఇట్ వాజ్లోజల్ హిట్ అంటే మెగాస్టార్ సినిమాలు కూడా చెప్పొచ్చు మనం తెలుగు సినిమాలు ఖైదీకి ముందు ఖైదీకి అంతకు ముందు సినిమాలు కూడా నేను కిరాయి కిరాడు ఇట్లాంటివన్నీ ముందర వచ్చాయి ఆయన ఫైట్స్ డాన్సెస్ అవన్నీ కూడా ప్రూవెన్ కానీ ఈ సినిమాలు ఇంకొక నెక్స్ట్ రేంజ్కి తీసుకెళ్ళాయి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పోలీస్ స్టేషన్లో ఫైట్ ఉంటుంది మొత్తం పోలీస్ స్టేషన్లో పోలీసుల మీద దాడి అది ఇది అట్లాంటిది అది ఐ థింక్ ఫస్ట్ టైం ఆ ఇంటెన్సిటీ తోటి చూపించింది దెన్ సాంగ్స్ రగులుతోంది మొగలిపోదా ఇట్లాంటివి అన్ని కూడా అంటే ఒక ఇంటెన్స్ రోల్ రాంబో రీమేక్ ఇది హాలీవుడ్లో వచ్చిన హిట్ కానీ అంతకుముందు హీరోలు అంతకుముందు తరంలో వచ్చిన పిక్చర్స్ అనేది కూడా ఫైట్స్ అనేవి కొద్దిగా ఏదో లాగా అది మెల్లిగా అది ఇది అంటే మీకు అంత అంత అంటే ఎక్కువ బాడీ మూమెంట్స్ ఉండేవి కాదు ఉండేవి కాకుండా అంటే మీకు హై ఇంటెన్సిటీ ఫైట్స్ వైర్ ఫైట్స్ లేకపోతే జంప్స్ ఇట్లాంటివన్నీ రిస్కీ షార్ట్స్ ఇట్లాంటివన్నీ ఉండేవి కాదు ఒక వేగం తీసుకొచ్చారు దాని పిక్చరేషన్ డిఫరెంట్గా అంటే ఇలా యాక్ట్ చేసే నటుడు ఉంటే ఇక డిఫరెంట్ స్టంట్ డైరెక్టర్స్ కూడా వచ్చారు వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేయడం మొదలెట్టారు అన్నమాట సో అందుకని ఆ జనరేషన్ ఆఫ్ యూత్ అంతా కూడా బాగా కనెక్ట్ కాగలరు డిఫరెంట్గా కనిపించారు ఇప్పుడు నేను అన్నట్టుగానే ఈయన స్ట్రగుల్లో ఇంత స్ట్రగుల్ అవుతూ అవుతూ అరవై సినిమాకి సూపర్ స్టార్డం అందుకున్నారు చిరంజీవి గారిలో ఉన్న ప్రత్యేకత ఇది కూడా ఒకటి హీఈస్ అ వెరీ ఇన్స్పిరేషనల్ పర్సన్ ఫర్ లాట్ ఆఫ్ పీపుల్ ఎంతో మంది అండర్ డాగ్స్కి అంటే మేము కూడా ప్రయత్నిస్తే ఆ లెవెల్కి వెళ్ళొచ్చు మా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉండక్కర్లేదు మేము స్టార్ ఫ్యామిలీ నుంచి రానక్కర్లేదు లేకపోతే వేరే జీవితంలో మీరు ఇంకేదైనా అనుకుంటున్నారు కష్టపడితే స్వయం పురుషితో ఒక సినిమా పేరు కూడా అది అది వచ్చింది స్వయం కృషితోటి ఇంత చాలామంది మోటివేషనల్ స్పీకర్స్కి సబ్జెక్ట్ చిరంజీవి గారు మనము వింటే ఇప్పుడున్న హీరోలు ఎవరైతే ఉంటారో మీకు ఇన్స్పిరేషన్ ఎవరు మూవీస్ లోకి రావాలి అనే మీకు అసలు హీరో అవ్వాలని ఎలా అనిపించింది క్వశ్చన్ అడిగితే మోస్ట్ ఆఫ్ ది పీపుల్ అంటే నైన్టీ పర్సెంట్ హీరోస్ ఏం చెప్తారంటే చిరంజీవి గారు చిరంజీవి గారి సినిమాలు చూసి నేను పెరిగాను చిరంజీవి గారిని చూసి ఆయనలా నేను ఒక హీరో అవ్వాలి అని వచ్చానని చాలా మంది వాళ్ళలో కూడా ఒకటి ఒక నమ్మకం అంటే ఇక్కడ ఆశ నేను కూడా కావచ్చు అలా అని సో ఇప్పుడు చెప్పినట్టుగానే ఇతను ఒక మొత్తాన్ని ట్రెండ్ని మార్చేశారు ఆప్షన్ సీక్వెన్సెస్ అండ్ అట్లాగే డాన్సెస్ నేను అనుకుంటా తెలుగు తెర మీద అంత గ్రేషియస్గా అంటే డాన్స్ చోటి కట్టుబడి ఆయన పడేసేలాంటి హీరో ఉండి ఉండకపోవచ్చు జస్ట్ అతని డాన్స్ చూడడానికి రిపీట్ ఆడియన్స్ అప్పట్లో అయితే ఆయన డాన్స్ హైలైట్ అసలు అంటే మనం రాధ గారు చిరంజీవి గారు కాంబినేషన్ లో చూసినట్లయితే చాలా మంది వాళ్ళ డాన్స్ కి ఫ్యాన్స్ అయిపోయి అవి చూడడానికి ఎక్కువగా థియేటర్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలా సందర్భాలు చూసాము అయితే ఎన్ని సినిమాలు తీసేస్తారు సార్ ఇప్పటి వరకు అంటే ఆయన సక్సెస్ఫుల్ గా మీరు చెప్పారు ఫైవ్ ఇయర్స్ లోనే సిక్స్టీ ఫిల్మ్స్ తీసారు దానికి కూడా కారణం ఉంది చెప్పిన కదా చిన్న చిన్న పాత్రలు ఇయర్ కి ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఆయన ఖైదీ వచ్చిన ఇయర్ నైన్టీన్ ఎయిటీ త్రీ ఆ ఇయర్లో కూడా నేను అనుకుంటా అరౌండ్ ట్వెల్వ్ చేశారు ఆ ఇయర్లో ఒక్క ఇయర్లో అంటే జస్ట్ ఇమాజిన్ చేయండి ఎంత వర్క్ అంటే అసలు గ్యాప్ లేదు ఫ్యామిలీకి కానీ దేనికి టైం లేకుండా చాలా కష్టపడితేనే కదండి మెగాస్టార్ అయ్యారంటే అంత ఈజీగా ఏమి అవ్వరు సార్ అయితే మనం చూసుకున్నట్లయితే మెగాస్టార్ గారి కామెడీ టైమింగ్ కూడా చాలా బాగుంటుంది చాలా మందికి ఇష్టం అసలు అంటే ఆయన మనం చూస్తే డాన్స్ బాగా చేస్తారు యాక్టింగ్ బాగా చేస్తారు కామెడీ బాగా చేస్తారు ఎవ్రీథింగ్ మనం చూస్తే ఆయన మైథలాజికల్ మూవీస్ తీశారు ఫ్యాంటసీ మూవీస్ తీశారు కామెడీ మూవీస్ తీశారు ఎవ్రీథింగ్ ఆయన తీయగలరు అయితే మనం చూసుకుంటే ఆయన కొన్ని ఇయర్స్ తర్వాత కొంచెం గ్యాప్ ఇవ్వడం జరిగింది ఏది ఎప్పుడైతే ప్రజారాజ్యం పార్టీ పెట్టారో రాజకీయాలకు వచ్చే ముందు కొంచెం గ్యాప్ తీసుకున్నారు సినిమాలకి చాలా బ్రేక్ వచ్చేసింది ఫ్యాన్స్ అందరు కొంచెం చాలా కాదండి తన కెరియర్లో అంటే ఆయన కెరియర్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో స్టార్ట్ అయ్యి ఆయన లాస్ట్ పిక్చర్ వజన్ టూ థౌజండ్ సెవెన్ శంకర్ దాదా జిందాబాద్ అంటే ఆల్మోస్ట్ ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల తన ప్రయాణంలో అక్కడక్కడ తనకి కాస్త స్లో పీరియడ్ కూడా వచ్చింది నైన్టీన్ ఎయిటీ సెవెన్ ముందర ఒక రెండు మూడు సినిమాలు ఫ్లాప్ అయ్యి కొద్దిగా నిరాశలో ఉండే దెన్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో సమ్వేర్ అరౌండ్ ఆగస్ట్ సెప్టెంబర్లో పసివాడి ప్రాణం అనేది మళ్ళీ ఆయనకు ఒక మళ్ళీ న్యూ లీజ్ ఆఫ్ లైఫ్ లాంటిది ఇచ్చింది సో అలా ఇచ్చింది సో దాంతో మళ్ళీ ఎదిగారు తన పొజిషన్ని తను కంట్రోల్లోకి తెచ్చుకున్నారు దెన్ నైన్టీన్ నైంటీ టు నైంటీ టూ అది చాలా చాలా ఇంపార్టెంట్ ఇయర్స్ ఫర్ చిరంజీవి గారు జగదేక్ వీరుడు అతిలోక సుందర్ వచ్చింది దెన్ రౌడి అల్లుడు వచ్చింది ఘరాణా మొగుడు వాజ్ అ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఘరానా మొగుడు రిలీజ్ అయ్యాక నేషనల్ లెవెల్ మ్యాగజైన్స్ లైక్ ఇండియా టుడే వీక్ అక్కడ కూడా ఈజ్ ద బిగ్గెస్ట్ స్టార్ ఆఫ్ ఇండియా అని ఆర్టికల్స్ వచ్చాయి అమితాబ్ బచ్చన్ కంటే కూడా పెద్ద నటుడు అని ఇట్ ఆ రోజుల్లో ఘరానా మొగుడు టెన్ క్రోస్ కలెక్ట్ చేసింది సో ఇట్ వాస్ ఇట్ వాజ్ ఎ వెరీ బిగ్ హిట్ అది అప్పుడు చాలా పెద్ద పీరియడ్ అనమాట సో అలాగే ఒకానొక టైంలో మళ్ళీ నైంటీ సెవెన్ ముందర సమ్ కైండ్ ఆఫ్ బిగ్ బాస్ ఇట్లాంటి రిక్షావుడు ఇలాంటి సినిమాలు ఫ్లాప్ అయిపోయి ఒక సంవత్సరం ఐ థింక్ నైన్టీన్ నైన్టీ సిక్స్ అనుకుంటా సినిమాలే చేయకుండా కూర్చొని ఆలోచించి కొద్దిగా స్లో చేసుకొని ఇయర్కి ఒకటో రెండో చేస్తూ తోటి మళ్ళీ ప్రయాణం మొదలెట్టి మళ్ళీ హిట్స్ బాట పట్టారని సో బట్ మళ్ళీ కొన్ని ఒకటి రెండు ఫ్లాప్స్ వచ్చాయి టూ థౌజండ్ టూలో ఇంద్రా దెన్ మాస్టర్ ఇట్లాంటి పిక్చర్స్ తోటి ట్యాగోర్ మెసేజ్ సోషల్ మెసేజ్ ఇవి ఇవి కలోజల్ హిట్స్ అయ్యాయి ఇందిరా అండ్ ట్యాగోర్ ఓకే ఇవి చాలా పెద్ద హిట్స్ అయ్యాయి తర్వాత శంకర్ దాదా ఎంబీబీఎస్ టూ థౌజండ్ ఫోర్ వరకు బాగానే సాగింది ప్రయాణం తర్వాత మళ్ళీ సినిమాలు నడవకపోవడం దెన్ టూ థౌజండ్ సెవెన్లో జిందాబాద్ అనేది పెద్ద డిజాస్టర్ కావడంతో తను అప్పుడే అంటే ఇక్కడ బీజం కూడా పడింది అతనికి ఏది ఇంద్రాగోర్ తోటి పొలిటికల్ బీజం ఇంకో విషయం ఏంటంటే తెలుగులో సినిమా ఫీల్డ్లో ఎన్టీఆర్ గారి తర్వాత అంత పాపులారిటీ ఉన్న యాక్టర్ చిరంజీవి గారే మొత్తం అక్రాస్ ద సెక్షన్స్ పిల్లల నుంచి పెద్దల దాకా అందరికీ కూడా అతను కనెక్టెడ్ ఇంకోటి మంచి మనిషి అతను బేసికలీ ఆయన నాన్ కాంట్రవర్షియల్ ఎవరిని ఇబ్బంది పెట్టాడు ఏదో కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ చేయడు అలా అనమాట సో అందరికీ కనెక్టెడ్ మనిషి సో ఆయన కూడా అసలు మంచి అవకాశం ఉండే అతను కాలేకపోయాడు అది దురదృష్టం సో బట్ తను సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు అలా అదొడో సో సో ప్రతి యాక్టర్ కెరియర్లో ఉన్నట్టే అప్స్ అండ్ డౌన్స్ డౌన్స్ ఈయన కూడా ఉన్నాయి దర్వ ఒకటో రెండో డౌన్స్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఒకసారి వచ్చింది నైంటీ ఫోర్లో ఒకసారి వచ్చింది ఇంకా టూ సెవెన్ ఆ ప్రాంతాన్ని వచ్చేసరికి సరే సినిమాలు వద్దు నేను దీంట్లోకి వెళ్తాను గా అంటే పొలిటీషియన్ అనేసి వెళ్ళిపోయారు సరే అయ్యారు కదండి అక్కడ కూడా కొంచెం ఒక పదవి అయితే అలంకరించడం జరిగింది స్టిల్ ఓకే ఇప్పుడు మళ్ళీ మన సినిమాలు బాట మెగాస్టార్ చిరంజీవి గారు తర్వాత వన్ ఫిఫ్టీ ఫిలిం అయితే ఏంటి ఏదైతే ఏంటి చాలా మనకి మంచి కలెక్షన్స్ అయితే ఇచ్చాయి అంటే చిరంజీవి గారు ఒక కొత్త ధనాన్ని కోరుకుంటున్నట్టుగా ఎప్పటికప్పుడు కొత్త స్టోరీ వెతుక్కుంటున్నారు అందులో కొన్ని సెలెక్షన్స్లో ప్రాప్స్ కూడా జరగడం జరిగింది కానీ స్టిల్ ఎప్పటికప్పుడు మనకు కొత్త ధనాన్ని అయితే ప్రజెంట్ చేస్తున్నారు అంటే మీరు పర్సనల్ పర్సనల్గా మీరు చిరంజీవి గారిని ఎలా చూడాలనుకుంటారు సార్ అంటే కామె ఒక కామెడీ టైమింగ్ ఇష్టమా మీకు ఆయన డ్యాన్స్ ఇష్టమా లేదా ఆయన ఏదైనా మైథలాజికల్ మూవీ చేస్తే ఇప్పుడు ఇప్పుడు తనతో తీసే డైరెక్టర్లు అందరూ కూడా న్యూ జనరేషన్ ఆఫ్ డైరెక్టర్స్ యంగ్ బ్రిగేడ్ వీళ్ళందరూ కూడా ఆయన సినిమాలు చూస్తూ పెరిగిన వాళ్ళు వాళ్లకు తెలుసు ఈయన ఎలా ప్రెజెంట్ చేస్తే బాగుంటుందనేసి టూ థౌజండ్ సెవెన్ తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో టెన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత ఆయన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ వచ్చిందన్నమాట సో ఆ సినిమా కత్తి అనే తమిళ్ సూపర్ హిట్ మూవీకి రీమేక్ అది సో రీమేక్ కాబట్టి తనకు సూట్ అయ్యేది అందులో అన్న డాన్సెస్ రెగ్యులర్ ఎలివేషన్స్ ఫైట్స్ వివి వినాయక్ డైరెక్టర్ బాగానే తీశారు తర్వాత సైరా నరసింహారెడ్డి వచ్చింది అది హిస్టారికల్ ఫిల్మ్ స్వాతంత్ర పోరాటం టైం అది అంతగా ఆడలేదు దెన్ తర్వాత మనకి ఆచార్య డెంట్ డూ వెల్ బట్ గాడ్ ఫాదర్ వచ్చేసి రీజనబుల్గా నడిచింది బట్ వాల్తేరు వీరయ్యకి వచ్చేసరికి డైరెక్టర్ బాబీ ఏదైతే ఉన్నాడో చిరంజీవి గారిని ఎలా చూడాలనుకున్నారు మీరు అన్నారు కదా కామిక్ టైమింగ్ కామిక్ టైమింగ్ ఈయన చేసినట్టుగా ఐ థింక్ మన టాప్ స్టార్స్లో ఎవరు చేయలేరు ఈజ్ నోన్ ఫర్ దాట్ దొంగమ్మ గుడు అయితే రౌడీ అల్లుడు గరానా గుడు అత్తపు ఎమ్ముడు అమ్మాయి కుమ్మడు అది ఎండ్లెస్ చాలా శంకర్ దాదా శంకర్ దాదా ఎంబీబీఎస్ అనండి మీరు అమేజింగ్ కామిక్ టైమింగ్ ఉంటుంది సో ఆయన ఆయన డాన్స్ ఆయన ఆయన ఉగ్ర రూపం అంటే ఆయన ఫెరోషియస్ రోల్స్ దెన్ ఆయన డైలాగ్ డెలివరీ దెన్ ఇదే ఈ కామిక్ టైమింగ్ ఇవన్నీ కూడా బాగా చేసి దానికి కరెక్ట్ పాల్లో మిక్స్ చేసిన తీసిన సినిమానే వాళ్ళ తెరు అందుకనే అంత సూపర్ డూపర్ హిట్ అయింది అండ్ అనుకోకుండా ఐ మీన్ దట్ ఆస్ అ రాంగ్ చాయిస్ శంకర్ అది వెళ్ళింది కానీ నౌ ఐ థింక్ ఇది ఇప్పుడు వచ్చే విశ్వంబరా అనే కొత్త పిక్చర్ ఏదైతే ఉందో అది అవుట్ అండ్ అవుట్ డిఫరెంట్ మూవీ ఉంటుంది సో ఆ డైరెక్టర్ కూడా బింబిసారా అనే ఫిల్మ్ తీస్తారు ఇంతకుముందు చాలా బాగా తీశాడు వశిష్ట చాలా పేరు ప్రఖ్యాతులు వచ్చాయి సో ఐ థింక్ ఈ స్కేల్ కూడా చాలా పెద్దగా హై బడ్జెటెడ్ మూవీ ఇది ఒక పాన్ ఇండియా మూవీ తీస్తూ ఉన్నారు అండ్ ఏజ్ కూడా సీనియర్ అయ్యారు కానీ బట్ స్టిల్ యూ కెన్ డూ లాడ్ ఆఫ్ రోల్స్ ఇంకా చాలా టైం ఉంది ఆయనకి ఇప్పుడు ఆయన పోటీ ఇస్తున్నారు ఇప్పుడు మీరు సీనియర్ యాక్టర్లను కూడా చూస్తే వాళ్ళు కూడా చేంజ్ చేసుకుంటా ఉన్నారు ఇప్పుడు మనం తమిళ్లో చూస్తే రజనీకాంత్ గారు కానీ కమల్ హాసన్ వీళ్ళందరూ కూడా విక్రమ్ దెన్ జైలర్ ఇలాంటి టైప్ ఆఫ్ రోల్స్ తోటి వస్తూ ఉన్నారు సో ఈ హ్యాజ్ మార్కెట్ ఫర్ అనదర్ టెన్ ఇయర్స్ ఈజీగా ఉంది అండ్ మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆయన పద్మ విభూషణ్ అంత విశిష్టమైనది వచ్చింది కాబట్టి ఆయన విశిష్టమైన వ్యక్తి ఆయన లవ్ బై ఎవ్రీవన్ మనకి అనగానే సినీ ఇండస్ట్రీలో ఫస్ట్ గుర్తొచ్చే చిరంజీవి గారు అక్రాస్ దనరేషన్స్ ఈరోజు కూడా ఈరోజు కూడా ఒక టీనేజర్ కూడా చిరంజీవి గారు అంటే ఏంటో తెలుసు ఆయన వాళ్ళు వెనక్కి వెళ్ళి యూట్యూబ్లో వాళ్ళ పిక్చర్స్ అన్ని అన్ని సూపర్ హిట్స్ కూడా మళ్ళీ చూస్తారు ఆయన ఎందుకు ఇంత అంటే జనరల్ గా ఏ ఆడి ఫేవరెట్ హీరో ఒకళ్ళు ఉంటారు కానీ చిరంజీవి గారు ప్రతి ఒక్కళ్ళ ఫేవరెట్ హీరో గారు అంటే చాలా ఇష్టం అని చాలా మంది చెప్పడం అయితే చూసాం సార్ డైరెక్టర్ అంటే గుర్తొచ్చింది జనరల్ గా డైరెక్ట్ చిరంజీవి గారికి డైరెక్షన్ చేయడం నాకు తెలిసి చాలా ఈజీ ఎందుకంటే ఆయన ఏదైనా వెంటనే చేసేస్తారు ఈయనతో ఎక్కువ సినిమాలు చేసిన డైరెక్టర్ కోదండరామ్ రెడ్డి గారు ఆయన ట్వంటీ త్రీ మూవీస్ తీశారండి అందులో ఆల్మోస్ట్ లైక్ ఓ ఫిఫ్టీన్ హిట్స్ సూపర్ హిట్స్ అయ్యాయి వాళ్ళది కాంబినేషన్ చాలా ఫేమస్ కాంబినేషన్ ఒకనొక టైంలో చిరంజీవి గారు కోదండరాం రెడ్డి క్రియేటివ్ కమర్షియల్స్ ఎండమూరి వీరేంద్రనాథ్ ఇళయరాజా ఈ కాంబినేషన్లో చాలా సినిమాలు వచ్చాయి అమేజింగ్ మ్యూజికల్ హిట్స్ అభిలాష ఛాలెంజ్ మరణ మృదన్ రాక్షసుడు ఇట్లాంటి పిక్చర్స్ అన్నీ వచ్చాయి వాళ్ళది సూపర్ హిట్ కాంబినేషన్ ఇరవై మూడు సినిమాలు ఒకటే యాక్టర్ తోటి చాలా గ్రేట్ అంటే ఎంత డెడికేటెడ్ యాక్టర్ అనేసి మనకు తెలుస్తుంది మనకు తెలిసిందే చిరంజీవి గారి వల్ల మన మెగాస్టార్ ఫ్యామిలీ చాలా హీరోలు చాలా మంది హీరోలు చూసారు చాలా మంది సూపర్ స్టార్ మనకి దొరికారు చాలా అదృష్టం మొత్తానికి మన చిరంజీవి గారికి పద్మభూషణ్ అవార్డు అవ్వడం నిజంగా మన తెలుగు ప్రజలందరికీ గర్వకారణం చాలా సంతోషం ఆయన ఇలాగే ఇంకా మంచి మంచి సినిమాలు చేసి మనందరినీ అలరిస్తూ ఉండాలని ఎప్పటికీ సంతోషంగా ఉండాలి కోరుకుంటుంది